ఆంధ్ర స్టైల్ వాము చారు హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, వాము, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే పోపు వేపుకోవాలి. ఒక బౌల్లోకి చింతపండు తీసుకొని కొంచెం రసం చేసుకొని వేపిన పోపులో చింతపండు రసం వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారం, సాల్ట్ వేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మరగనివ్వాలి. దింపే ముందు కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేయాలి. అంతేనండి, వాము రసం రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్.